Hi guys, welcome to my channel. ఈరోజు అయితే సింపుల్గా చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పులావ్కి బిర్యానీకి ఆనియన్స్ ఎప్పుడు పొడుగ్గానే కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అస్సలు బాగోదు. ఇప్పుడైతే ఇందులో బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. పచ్చిమిర్చి ముక్క బాగా వేగి ముక్క మెత్తబడేంత వరకు వేపుకోవాలి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇప్పుడైతే ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటేనే మంచిది. చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు, అస్సలు అది మంచిది కాదు, హెల్త్ పాడవుతుంది. ఇప్పుడైతే 3 టొమాటోల నుంచి తీసుకున్న టొమాటో పేస్ట్ అయితే వేసుకుంటున్నా. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే టొమాటో పేస్ట్ వేసుకోవాలి. టొమాటో పేస్ట్ బాగా నూనెలో వేగి నూనె పైకొచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నా. బయట అందరూ చికెన్ తింటే పోతారు పోతారు అంటున్నారు, కానీ చికెన్ తినకపోతే నేను పోతాను. ఇప్పుడైతే ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం ఈ స్టేజ్లోనే వేసుకోండి. నేను మిర్చి ఎక్కువ వేసే కాబట్టి వేసుకోవట్లేదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీన్ని అయితే కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంటే వాటర్ పోసుకొని కాదు, ఊరికే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఇందులో పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం. దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి వీడియోస్ చేసే మాలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు. మేకప్ వేసుకొని డ్యాన్స్ చేస్తే ఏంటో లక్షల లక్షలు వ్యూస్ వస్తున్నాయి వాళ్ళకి, అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇదైతే ఇలా మొత్తం మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుందాం. నేనైతే 2 కప్స్ రైస్కి 3 కప్స్ వాటర్ పోసుకుంటున్నాను. బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ అవసరం లేదు. బాస్మతి రైస్ అయితే ముందే కడిగి పక్కన పెట్టుకోండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు రైస్ వేసేసుకుందాం. నాకైతే ఆప్షన్ లేక చేస్తున్నాను, కానీ మీరైతే నాన్ స్టిక్ వాటిలో ఎక్కువ వండుకోకండి, అంత హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ముందు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముందు వేసుకున్న సాల్ట్ చికెన్ ముక్కలు ఉడకడానికి, ఇప్పుడు వేసుకునే సాల్ట్ రైస్లోకి సరిపోతుంది. దీన్ని అయితే ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. వాటర్ అయితే అస్సలు ఎక్కువ పోసుకోకండి, పులావ్కి ఎక్కువ వాటర్ పట్టదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత చూడండి అసలు ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. పొగలు కక్కుతూ స్మెల్ అయితే అదిరిపోయింది. దాన్ని చూస్తూ నేనైతే వెయిట్ చేయలేను కాబట్టి తినేస్తున్నా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.